జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతు తెలుపుతూ మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ ఆల్ ఇండియా బంజారా సంఘ సభ్యులతో కలిసి యూసఫ్గూడలోని నవీన్ యాదవ్ కార్యాలయంలో శ్రీశైలం యాదవ్, నవీన్ యాదవ్లను కలిసి వారికి మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా రాములు నాయక్ మాట్లాడుతూ పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎన్నో అప్పులు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని, వారి పది సంవత్సరాల పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని దుయ్యబట్టారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన చేస్తూ రేషన్ కార్డులు, సన్నబియ్యం, ఫ్రీ బస్సు, వరికి బోనస్, రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇలాంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు. టీఆర్ఎస్ పార్టీ అప్పుల రాష్ట్రంగా మార్చిన తెలంగాణను తిరిగి గాడిలో పెడుతున్నామన్నారు. బంజారాలందరూ తప్పకుండా నవీన్ యాదవ్ కు ఓటు వేసి ఆయనను భారీ మెజారిటీతో గెలిపించాలని రాములు నాయక్ కోరారు. ఈ సమావేశానికి హాజరైన బంజారా నాయకులను శ్రీశైలం యాదవ్, నవీన్ యాదవ్లు శాల్వాలతో ఘనంగా సన్మానించారు.
ఓహో పెద్ద పెద్ద కూతేసి జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీహిల్స్ నేలందే నిన్ను నవినన్నో, నిన్నే నవినన్నా. పెద్ద పెద్ద మనసున్న పెద్ద కొడుకు వంట, పెద్ద కొడుకు వంట, పేదోళ్ళ గడపల్లో నవ్వే నువ్వంట, ఎలిగే నువ్వంట. శ్రీశైల మల్లన్నకే వినపడని మాలో బాధ, చిన్న సిరిశైలన్నింటాడే అప్పుడే తీర్చేస్తాడులే మా బాధ. ఆ పెద్ద పులి కడుపున పుట్టిన పెద్దోడివే భాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. భాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే.
కనిపిస్తలేదా? రెండు వేల రూపాయలు పింఛనని అంటుర్రు. రెండు వేల యూనిట్ పన్నెండు వేల మందికి మేము ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత పది సంవత్సరాలలో రేషన్ కార్డులు లేని పదివేల పైన రేషన్ కార్డులు ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది. తర్వాత సన్నటి బియ్యం అందరూ కడుపు నింపుకోవాలని చేసినాం. బస్సు ఫ్రీ ఇచ్చినాం.
తర్వాత బోనస్ ఇస్తున్నాం వరికి, తర్వాత రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఒకటే టైం చేసినాం. కొంతమంది ఇంకా ఇదైతే లేదు, వాటికి గిట్ట చేస్తాం, ఒక్కొక్కటి చేస్తున్నాం. మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇవాళ తెలంగాణలో సిబ్బంది ఏదైతే ప్రభుత్వ ఉద్యోగాలకు ఏదైతే జీతాలు ఇయ్యలేని పరిస్థితిలో గిట్ట కింద మీద పడి ఒకటవ తేదీ జీతం ఇస్తున్నాం. రేపు నవీన్ యాదవ్ కనుక గెలుస్తే, ఒక బీసీ బిడ్డగా కనుక గెలుస్తే, నేను బీసీ సోదరులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ కానివ్వండి, మరియు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన మా వాళ్ళు Banjara cine T V and digital ఆర్టిస్టులు, మీరు పదకొండవ తేదీ వరకు కష్టపడి నవీన్ యాదవ్ని గెలిపించి, బయటకెంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు చాలా ఇది చేస్తున్నారు. కానీ ఇక్కడ ఓటర్లు మటుకు నవీన్ యాదవ్ గుండెలో పెట్టుకొని ఉన్నారు. పదకొండవ తేదీ మేము దాదాపు యాభై వేల మెజారిటీతోటి మేము గెలుస్తాం, అందులో డౌట్ లేదు. ఈ బిల్లారంగా ఇద్దరు కన్విన్స్ చేస్తారు ముందుగాల, కన్విన్స్ కాకపోతే ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తారు. ఆ కన్ఫ్యూజ్ చేయడానికి రేపటి నుంచి వీళ్ళు మళ్ళీ వస్తారు, వారి మాటలను నమ్మకండి. ఆ రోజు కేసీఆర్కు గతి లేనప్పుడు, ఆ రోజు ఎవ్వరు పోటీ చేయమన్నప్పుడు రెండు వేల రెండులో నాయిని నరసింహారెడ్డి మేయర్కు పోటీ చేస్తే ఆ రోజు మూడు టికెట్లు ఇచ్చిండు. ఎవరికి? శ్రీశైలం యాదవ్కు, తర్వాత నవీన్ యాదవ్కు, శ్రీశైలం యాదవ్ భార్యకు. ఆ రోజు ఏమో రౌడీ షీటర్ కనిపించలే. ఆ రోజు పార్టీని కాపాడిండు. ఆ రోజు పార్టీని కాపాడినందుకు చంద్రబాబు నాయుడు కసగట్టి కక్ష సాధింపు చర్యగా సిటీకెంచి తడిపారు చేసి పన్నెండు నెలలు ఆయన బెంగళూరులో తల దాచుకొని అక్కడ ఉండి, ఇవాళ ఇదంతా ఆయనకు తడిపారు ఎందుకు వచ్చిందంటే తెలంగాణ మూమెంట్కు సపోర్ట్ చేసినందుకు.